హాయ్ అండి. పద్దాక పిల్లలు ఐస్క్రీమ్ ఐస్క్రీమ్ అంటున్నారని చెప్పి ఇంక ఇంట్లోనే ఐస్క్రీమ్ అయితే తయారు చేశానండి. చాలా సింపుల్గా తక్కువ ఖర్చుతోటి ఇంట్లో అందరం కూడా తిన్నామన్నమాట. చాలా బాగుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. ఇక్కడ నేను అర లీటర్ పాలతోటి అయితే చేస్తున్నాను. అలానే మరోవైపు కొద్దిగా పాలల్లో రెండు చెంచాలకి కస్టర్డ్ పౌడర్ అయితే కలిపేసి పెట్టుకున్నానండి. పాలు బాగా మరిగినప్పుడు ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ దగ్గరగా వచ్చేంత వరకు కూడా కలుపుకోవాలి. నెక్స్ట్ పంచదార వేసుకొని బాగా కలుపుకొని గ్యాస్ అయితే ఆపేసానండి. ఇంక ఇది చల్లారిన తర్వాత ఇంకా తిక్కుగా అయిపోయింది అనమాట. బాగా చల్లారిన తర్వాత దీన్ని మరొకసారి మిక్సీ అయితే పట్టేశాను. ఇక్కడ నేను ఒక అర లీటర్ పాలు, అలానే ఒక కప్పుకి పంచదార, ఒక రెండు చెంచాల కస్టర్డ్ పౌడరు, ఈ మూడు మాత్రమే. ఈ మూడింటికి ఒక దగ్గర దగ్గర యాభై రూపాయలు అయిద్ది. ఎందుకంటే నేను కస్టర్డ్ పౌడర్ ప్యాకెట్ చిన్నదే తెచ్చుకున్నాను అనమాట. దగ్గర దగ్గర దాన్ని ఒక ఐదు ఆరు సార్లు చేసుకోవచ్చు. ఆల్రెడీ ఒకసారి చేశాను, ఇది సెకండ్ టైం అనమాట. ఆ ప్యాకెట్ ఓపెన్ చేశాక ఇంకా ఫోర్ టైమ్స్ అయినా చేసుకోవచ్చు. మిక్సీ పట్టిన తర్వాత ఇంకా స్మూత్గా వచ్చింది చూసారా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బయట మనం ఐస్ క్రీము తింటే ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. ఇందులో నేను వెనిలా ఫ్లేవర్ కానీ పాలమిగడ కానీ ఏమీ వేయలేదు, జస్ట్ నార్మల్గానే చూపించాను. అవన్నీ వేసినా సరే బాగుంటుంది, బట్ ఇలా కూడా చాలా బాగుంది. ఇంక ఇందులోకి డ్రై ఫ్రూట్స్ అవి వేసేసి, ఇంకా నా దగ్గర అయితే ఈ ప్లాస్టిక్ కంటైనర్ అయి ఉందన్నమాట, ఈ బాక్స్లో వేసేసుకున్నాను. ఒక నైట్ అంతా వదిలేసి ఇంకా నెక్స్ట్ డే అయితే ఓపెన్ చేస్తే చూసారు ఎంత గట్టిగా అయిపోయిందో. నిజంగా మా పిల్లలు కానీ మా ఇంట్లో పెద్దవాళ్ళు, మా తాతయ్య వాళ్ళు అందరూ ఇష్టంగా తిన్నారు. మామూలుగా బయట కొంటే నాకు తెలిసి వంద రూపాయలు పెట్టందే ఇంటిల్లిపాది తినలేము, కానీ ఇంట్లో యాభై రూపాయలతోటి ఎంత చక్కగా చేసుకోవచ్చు కదా. కాకపోతే మా వాళ్ళకి డ్రై ఫ్రూట్స్ కొంచెం తక్కువ అయ్యాయంట, అంటే పై పైనే కాకుండా మొత్తం లోపల కూడా వెయ్యు, ఇంకా టేస్ట్ బాగుంటుందని అయితే అన్నారు. ఇంకా ఫస్ట్ మా రేణుకైతే వేసి ఇచ్చాను, టేస్ట్ చాలా బాగుందండి. సో ఇంకా ఎప్పుడు ఐస్క్రీమ్ అన్నా సరే ఇంట్లోనే చక్కగా చేసుకోవచ్చు. ఇంతేనండి వీడియో.